మీకు ముట్ట మిట్టపల్లి సురేందర్ అని వ్యక్తిగతంగా తెలుసా మీకు? ఎప్పుడైనా కలిసిండా?
కలుస్తారు, ఎందుకు కలవరు?
మీరు అంటే గౌరవమే కదా ఆయనకి.
నేనేమంటున్నా సార్, ఎదురు పడితే కాళ్లకు దండం పెట్టి వెనుదిరిగితే ఎన్నుపోటు. ఆ పరిచయాలు ఎందుకు సార్ ఇప్పుడు? మరి ఇప్పుడు ఎన్నుపోటు పొడిచినోనిగా చూడాలనా, ఎదురు పడితే కాళ్ళు మొక్కినోనిగా చూడాలా? అందుకోసం గోడ మీది పిల్లివాటం వదిలేద్దాం సార్. ఒక ప్రాంతము, ఆయనకు ప్రజల గీతాలు ఏం తెలుసు, ఆయనకు ప్రజల భాషలు ఏం తెలుసు, ఆయనకు పండితుల భాష, గ్రాంధిక భాష, ఆయనది సంస్కృత సమాసాలు, సంస్కృత పదశబ్దాలు, అలంకారాలు, ఇవి గొడవ. అవునరా, అదే గొడవ. చదువుకోకుండానే అంత భాష వచ్చింది అంటే నా దేహంలో ఎక్కడనో పండితుల రేతస్సు ఉండాలి కదా.
అవును,
రేతస్సు అంటే నిఘంటువులు చూసుకోండి బిడ్డ. ఎక్కడనో నా డిఎన్ఏలో ఆ భాషా పటుత్వపు జవసత్వము నా దేహములో ఎక్కడనో దాయబడి ఉండాలి కదా
కాబట్టే కదా అలా వచ్చింది, ఆసువులా వచ్చాయి.
కదా. కాబట్టి మీరు నన్ను ఉపమానం చేసుకోవడం కరెక్టు కాదు. చూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నాపల్లె పాలవెల్లి, మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మ తల్లి నీ కడుపున పుడతాన్న గీతం
అవును.
ఊరు సబ్బండ వృత్తుల మీద రాసింది కదా. నారాయణమూర్తి అన్నకు ఆ పాట ఊరు మనదిరా అనే సినిమాకు ఎంతక్కరకొచ్చిందో తెలియదు కానీ మా అంతడుపుల నాగరాజు దుమ్దాంకు ఆ పాట లేకుండా జయ జయ తెలంగాణ గీతము పాడకుండా ఓపెనుగాలే చూడసక్కాని తల్లి అనే గీతము నాగరాజు ఒక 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 ఆటతో మొదలు కాకుండా మీ పాట మీ వేదిక పూర్తిగాలే. ఇవన్నీ జనం కోసమే రాసినాయి బిడ్డ, జనభాషలనే రాసినాయి.
ఈయన అదే ఇంటర్వ్యూలో ఇంకొకటి కూడా అన్నాడు, తెలంగాణ ఉద్యమంలో రాసినటువంటి పాడినటువంటి నాలుగు పాటలు తప్పితే ఆయన ఇంక వేరే ఏం రాసిండు?
ఏమన్నాడు? ఒరే తండ్రి, నీకు ఒకటి చెప్పాలి, నువ్వు మీ అవ్వ కడుపులో పడకముందే నేను కైగట్టడం తెలుసు నాకు. మీ అవ్వ కడుపులా నువ్వు పడకముందే నేను కైగట్టిన వేల పద్యాలు, వేల పద్యాలు.
ఆయన యాజ్టీజ్గా ఏమన్నాడు అది కూడా చెప్తాను నేను. అందెశ్రీకి ప్రజలతో సంబంధమే లేదు.
లేదు
ఒక తెలంగాణ ఉద్యమంలో నాలుగు పాటలు తప్పితే వేరే పాటలు చూపెట్టు అని ఇంటర్వ్యూ చేసిన ఆయన అడుగుతున్నాడు.
అంతేనా? ఓకే
సింగరేణి కార్మికులపై రాసినవా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. గీత కార్మికులపై రాసినవా, చేనేత కార్మికులపై రాసినవా, నిరుద్యోగులపై రాసినవా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు.
కదా.
ఈ మధ్యన కుల సంఘాలు, అస్తిత్వ ఉద్యమాలు అనేక పరంపరలు వచ్చినాయి. నాకు కులం లేదు కాబట్టి నేను కుల గీతాలు రాయకపోవచ్చు. నేను కార్మికుణ్ణి కాదు కావున నేను కార్మిక గీతాలు రాయకపోవచ్చు. యజ్ఞమూర్తి గారు నాకు కవిత్వము రాయొస్తుంది, నాకు కవిత్వం ఒక్కటే వస్తుంది. మీ కులాన్ని వెలగట్టడము కానీ, మీ స్థలాలను వెలగట్టడము కానీ, మీకు ఎదురైన అలా నేను వస్తువుగా తెచ్చుకోవడం కుదరదు. నా జర్నీ అది కాదు. ఒకటి అడుగుతా ఒకటి అడుగుతా మిమ్మల్ని ఈ వేది మీద నుంచి.
అడగండి.
నాకు ఒక ప్రాంతం ఉన్నదన్నారు కదా, ప్రాంతమే ఉన్నది. జే జే తెలంగాణ గీతము తెలంగాణ ఉద్యమం కోసమే రాసింది కదా, తెలంగాణ ప్రజల అస్తిత్వమే కదా.
అవును
మరి అది తెలంగాణ సరిహద్దుల వరకే వినిపించిందా? మీ సరిహద్దులను కూలదన్నుతూ ప్రపంచమంతా వినిపించిందా?
అవును, లోకాన్ని చుట్టింది అది.
ఎందుకని?
దానిలో ఉన్నటువంటి అది.
అరే మీరు కా మీరు ప్రహారీ కడితేరు కదనే, పాపం మా తెలంగాణ ఏ ఎత్తితే వెయ్యి గజాలు ఎత్తు కడితేరు కదనే, గంత దూరం ఎందుకు పోయింది? మెదడున్నోడు మాట్లాడే మాట కాదు అది. ఒక మెదడు ఉన్నవాడు మాట్లాడే మాట కాదు అది, సంస్కారం కూడా కాదు. నాకు నా కవిత్వానికి ఎంచుకున్నప్పుడు ఏ వస్తువనో గా వస్తువునే ఎంచుకుంటాను నేను. కవిత్వానికి ఒక మూడు అంశాలు ఉంటాయి, నేను మీకు చెప్పేంతవన్నీ కాదు. కానీ వస్తువు ప్రధానం ఏదైతే ఉన్నదో వస్తువుకు తూకమైన శిల్పాన్ని కవి ఎంచుకోవాలి.
అవును.
ఈ వస్తువు శిల్పానికి సమతూకమైన వ్యుత్పత్తి ఎంచుకోవాలి. వ్యుత్పత్తి అంటే భాష. నా వస్తువులన్నీ అరే చెవులిని రాలేదా, కళ్ళు కనవలేదురా. చూడసక్కని తల్లిలు ఏమున్నదో చూసుకో. చూడసక్కని తల్లి గీతం ఏంది? సబ్బండ కులాలదే కదా, సబ్బండ వర్ణాల గీతమే కదా, సినిమా కోసం రాసిన. అయినా తెలంగాణ ఉద్యమానికి ఆ పాట అక్కరకొచ్చినంతగా నువ్వు రాసిన పాట ఎన్ని కోట్ల జనాలు పాడినరో నాకు తెలియదు. స్టూడియోలో కూర్చోవాలి, స్టూడియో సూత్రం చేయాలి, ఎన్నొత్తున్నాయని లెక్క చేసుకొని స్టూడియోలో కూర్చోలేదురా. నా గీతము ప్రజల, నా గీతము కోట్లాది మందిని ఒక తాటి మీదికి తీసుకొచ్చింది. నా గీతము నాలుగు పాటల నాలుగు కోట్లకు సరిపోయే పడ మాయమైపోతున్నాడన్న పాట సరిపోతుంది కదనయ్య.
అవును, మనిషి అన్నవాడు అని చెప్పి అన్నారు కదా.
నీ జీవితకాలం ఎప్పుడన్నా ప్రయత్నం చేయి అనుకున్నాం, మీ జన్మతా సరిపోతాదయ్యా. ఒక్క కవిత్వం రాసుకోవడానికి భూమినంత చుట్టొచ్చాను, మిమ్మల్ని కొలమానం పెట్టుకోవాలా?
చెప్పింది కదా కవి అనగా పొద్దు పొడుపు, పొద్దు తిరుగుడు పువ్వులు కవులు. పొద్దు పొద్దు తిరుగుడు పువ్వు కాదు, మీరు తిరగవలసి వస్తుంది తప్ప కవి తిరగడు.
ande sri అసలు తిరగడు. అందె
కవి తిరగడు అన్న నేను. ande sri ఇంకా వీళ్ళ లెక్కలల్లో కవి అవునో కాదో కూడా నాకు తెలియదు, కాలము నిర్ణయిస్తుంది బిడ్డ.
అదే మీరు దేశాలు చుట్టూ వచ్చి తిరగదా, అది దాన్ని నేను అడు చెప్తున్నాను, దాన్ని పట్టుకున్నా నేను.
ప్రపంచ పటం మీదనే కవిత్వం ఒక వస్తువు కోసం భూమిని చుట్టిన వాళ్ళు లేడు సార్.
అదే సో ఆ రకంగా అప్పుడు అందుకనే కదా ande sri
గూగుల్ను గూగుల్ను ఓపెన్ చేయండి కొడుక, మీకు తలబడితే నాతో కలబడాలనే నిజంగా కలేజ కనుక ఉంటే ఫస్ట్ తిరిగి రండ్రా, మీకు అప్పుడు అర్థమవుతుంది. దానికి కూడా ఈ పశలన్నీ ఎక్కడి, ఏహే ఈ రంధ్రాన్వేషణ ఎందుకురా మీకు అది.
డబ్బులు ఎవరిస్తే
అయినా నాకు చాలా గర్వంగా ఉన్నది సార్. ఎందుకు గర్వంగా ఉన్నదంటే చిన్నప్పుడు అందరూ ఎడ్డోడు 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 అనేటోళ్ళు, ఏడి లాంటి అనేటోళ్ళు. ఇవాళ ఇందరు మంది మాట్లాడుతున్నారంటే కొద్దిగా నేను పనిమంతున్నాను ఇప్పుడిప్పుడే వీళ్ళ పుణ్యమా అని కొద్దిగా నమ్మకం కలుగుతుంది సార్. వాళ్ళకు వదిలేస్తా సార్, ఎక్కువ సంభాషణ కరెక్ట్ కాదు
అదే.
నిజంగా.
అయితే ఇప్పుడు అది వదిలే నిజంగానే వదిలేద్దాం, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అంటే ఈ పదేళ్ల కాలం నిర్లక్ష్యానికి గురైనటువంటి ఆ పాట ఇప్పుడు రాష్ట్ర అధికార గీతంగా అంకితం తీసుకోవడం అనేది రేవంత్ రెడ్డి మీకు సన్నిహితుడు అవడం వల్ల, అంటే ఆయన మనసులో, ఎందుకంటే నాకు బాగా తెలుసు ఎన్నికలకి అంటే ముందు ఆయన మీతోటి కలిసి సంభాషించారు, చాలాసేపు ఇంటర్వ్యూ చేశాడు, తను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాడు.
ఇంటర్వ్యూ చేశాడు.
సో ఇది చూసినప్పుడు మీతో ఆయనకున్నటువంటి సన్నిహితత్వం వల్ల దీన్ని ఎలాగైనా సరే రాష్ట్రగీతంగా దానికి ఒక గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి ఆయనకంతటా ఆయన కలిగి మిమ్మల్ని పిలిచాడా? దీనికి మొత్తం అందరి అంటే ప్రభుత్వం చేసేటప్పుడు కేవలం ఆయన ఒక్కడే అనుకుంటే సరిపోదు, అందరి ఆమోదం యోగ్యం అవ్వాలి కదా. అది
మీరు ఒకసారి గుర్తు చేస్తా సార్, మునుగోడు మునుగోడు ఎలక్షన్లు జరిగినప్పుడు రెండు ఒకటే సార్. అక్కడ రాహుల్ గాంధీ కన్యాకుమారి యాత్ర, జోడో యాత్ర స్టార్ట్ అవుతుంది కదా.
స్టార్ట్ అయింది భారత్ జోడో యాత్ర.
అప్పుడు రేవంత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వస్తాడు. వచ్చినప్పుడు దానికంటే ముందు ఎలక్షన్ల ముందే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే జేజే తెలంగాణని రాష్ట్ర గీతంగా ప్రకటిస్తాము అని చెప్పారు. ఐదు సంవత్సరాల ముందే ఉన్నది అది. రేవంత్ వచ్చినప్పుడు వాళ్ళ మేనిఫెస్టోని చదివి ఉంటాడు కదా,
అవును.
మాకు అధికారం ఇవ్వండి, ఇక్కడ ఎక్కడెక్కడ అన్యాయాలు జరిగినాయి తను విశ్లేషించుకొని రాసి పెట్టుకున్నాడు. తెలంగాణ బొమ్మ అమ్మది,
ఓకే.
తెలంగాణ అమ్మ బొమ్మ అది కూడా చెప్తున్న వీళ్ళు పాపం పండిత లోకం కదా.
తెలంగాణ తల్లి,
తెలంగాణ తల్లిని చెక్కింది కూడా ande sri కలమే. జయ జయ తెలంగాణ గీతం వచ్చేటప్పుడు వీళ్ళకి అమ్మ మీద సోయలేదు, బొమ్మ మీద అంతకంటే సోయలేదు. ఆ పాటల నుంచి తీసిందే కదా మీరు బొమ్మ. కవి కలము చెక్కిన బొమ్మేరా అమ్మ. మీరు దాన్ని అమ్ముకున్నారు, మీరు కాజేసుకున్నారు, ఇది మాది మాది అని ఇప్పుడు బొమ్మల గొడవ అమ్మల గొడవ కూడా వచ్చింది.
కొమ్మని చెక్కితే
కుమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా, అదికి ఇది పాదురా, కాదంటే ఏది లేదురా, జాతి గుండెల జీవనదముల జాలువారే జానపదముల జాతపదముల గ్రామములు కాపాడ వెలసిరి గ్రామదేవతలెందరో ఇట. మాకు తెలంగాణ తల్లి కూడా మా అమ్మే కదా, అమ్మమ్మ కాదు. మేము చేతులెత్తి మొక్కే దేవత బొమ్మే కదా. మేము నమ్మకము బొమ్మ గీసుకుంటుంది యజ్ఞమూర్తి గారు.
అవును.
మా నమ్మకం మా అమ్మది. ఈ మట్టి మా అమ్మ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి కదా. అందుకోసం నాకు అమ్మ నాన్నలు లేరు, అమ్మ నాన్నలు తెలియదు. అందుకోసము తెలంగాణ చెప్పిన కూడా అది కూడా నా ఊరు తెలంగాణ, నా పేరు తెలంగాణ, నా తల్లి తెలంగాణ, తను వెల్ల తెలంగాణ, నా పాట తెలంగాణ, నా మాట తెలంగాణ, సయ్యాట తెలంగాణ, సాధించు తెలంగాణ అని తెలంగాణ సరిహద్దుల కారుడరు కూడా గీయడం నా వంతే. అది నా గీతం అని చాలామంది ఎప్పుడు చెప్పలే. శ్రీ శ్రీ బాలకృష్ణ గారికి గజ్జెగట్టిన గీతం గల్లు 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 గజ్జలమవుతో అని కరీంనగర్ సభలో ఏడు లక్షల మందిని కూసుండబెట్టిన గీతం ఇది. ఇంకో గీతం, ఈ రెండు గీతాలు బాలకృష్ణ గారు ఎత్తుకపోయి సారు దగ్గర పెట్టుకొని సారు నచ్చిన గీతం ఎత్తుకపోవాలి, వాడిది చేసుకోవాలి, సారు ముందట పెట్టాలి, సారు ఇట్లా ఇట్లా, ఎందుకంటే చాలా గొప్ప సారు కవి కదా అన్న కవిత్వానికి అవమాన శబ్దం అది.